ఖబర్దార్ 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 ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఎంఐఎం గుండల్లారా, ఎంఐఎం గుండల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంఐఎం గుండల్లారా, ఖబర్దార్ ఎంఐఎం గుండల్లారా, ఖబర్దార్ ఎంఐఎం గుండల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, ఖబర్దార్ ఎంఐఎం గుండల్లారా, ఖబర్దార్ ఎంఐఎం గుండల్లారా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
జై శ్రీరామ్. ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఖబర్దార్ ఎంఐఎం గుండల్లారా, ఖబర్దార్ ఎంఐఎం గుండల్లారా.
గోమాత,
జై జై మాతా,
గోమాత,
ఎంఐఎం గుండల్లారా,
గోమాత, గోమాత की గోమాత.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రమాదకరంగా ఉంటుంది కదా ఇది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై గోమాత. మొన్న 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక
అజయ్
గోరక్షకునిపై దాడిని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ సిద్దిపేట జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది గోరక్షకులపై దాడులను వెంటనే ఆపాలని చెప్పి దాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ గోరక్షకులపై దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఈ ఎంఐఎం చేతిలోకి తుపాకులు ఎలా వచ్చాయి అంటే పోలీసు ఏం చేస్తుంది, పోలీసు యంత్రాంగం అని మేము అడుగుతూ ఉన్నాము. ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ఉండంగా, పికెటింగ్లు ఉండంగా, చెక్ పోస్టులు ఉండంగా వందలాది గోమాతలు ఈరోజు కసాబ్ గల్లీలో ఎందుకున్నాయి? ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పాత బస్తీలో ఎందుకు వెళ్తున్నాయి? వందలాది గోమాతలను నరికి చంపుతూ ఉంటుంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉన్నది? ఈరోజు తుపాకీతో కాలుస్తూ ఉంటే ఆ ఎంఐఎం చేతిలో ఉన్నటువంటి తుపాకులు ఎక్కడి నుండి వచ్చాయి మరి మేము అడుగుతూ ఉన్నాము. ముఖ్యంగా ఇదే కాకుండా ప్రతి జిల్లాలో, తెలంగాణ జిల్లాలో ఇదే పునరావృతం అవుతూ ఉన్నది. ప్రతి గోరక్షకునిపై దాడి జరుగుతూ ఉంది. ఈ పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? పోలీసు యంత్రాంగం కరెక్ట్ ఉన్నట్టుంటే ఈరోజు చెక్ పోస్టుల ద్వారా ఉండంగా మా గోమాతలు ఎలా చంపబడుతున్నాయి? మా గోమాతలు వందలాది లక్షలాది గోమాతలు కసాబ్ గల్లీలో ఎందుకున్నాయి? ప్రతిరోజు కూడా గోమాతలను నరికి చంపుతూ ఉన్నారు. చూస్తూ చూడనట్టు ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు, అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా అలాగనే ఉందని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మొన్న సిద్దిపేటలో జరిగింది గోరక్షకులపై దాడి, వందల మంది గోరక్షకులపై దాడి జరిగింది. నిన్నగాక మొన్న గోరక్షకుడు భాను మీద కూడా, సోను మీద కూడా జరగడం ఇది ఘోరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఇదే పునరావృతం అయితే బజరంగ్దళ్ జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మైదానంలో తిరిగితే మా సత్తా ఏందో కూడా చూపిస్తాము, మా విశ్వ హిందూ పరిషత్ సత్తా కూడా చూపిస్తాము. అదేవిధంగా హిందువులారా, మనం ఎన్నుకున్నాము ఈ దేశంలో ఈ రాజకీయ నాయకులను. మన అందరం సంఘటితమైతే ఈ రాజకీయ నాయకులను గద్దె దింపడం మనకు పెద్ద సమస్య కాదు. ఏదో రాజకీయం కోసము సెక్యులర్ అని చెప్పి మా గోమాతను, మా అమ్మ నరికి చంపుతూ ఉంటే మేము ఎలా ఊరుకుంటాము? అదే ముందుకొస్తే మాత్రం తీవ్రంగా మేము దాడి కూడా ముందుకు పోతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. ముఖ్యంగా హిందువులందరూ సంఘటితం ఉంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పెద్ద సమస్య కాదు. కాబట్టి హిందువులందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి కోరుతా ఉన్నాము. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై గోమాత. ఈ నెల 22వ తారీఖు భాగ్యనగర్ చివరలో ఉన్నటువంటి ఏరియాలో ఏదైతే గోరక్ష చేస్తున్నటువంటి ప్రశాంత్ అలియా సోను అనే గోరక్షకుడి మీద నడి రోడ్డు మీద ఇల్లీగల్గా ఉన్నటువంటి వెపన్ ఏదైతే పిస్తోల్ ఉందో దాన్ని తీసుకొచ్చి ఒక గోరక్షకునికి దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ ఖండిస్తూ ఉంది. ఆ వెపన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇల్లీగల్ వెపన్ ఆయన చేతులకు ఏ విధంగా వస్తుంది? ఆయనకు అండదండలు ఎవరు ఇస్తూ ఉన్నారు? ఎవరైతే గతంలో ఎన్నో దాడులు జరిపిన ఈ వ్యక్తిని ఈరోజు నడి రోడ్డు మీద విచ్చలవిడిగా ఈ యొక్క గన్నును పట్టుకొని కాల్పులు చేయడం శోచనీయం. ఇది ప్రభుత్వం చొరవ తీసుకొని పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇబ్రహీం అనే వ్యక్తి దాడి చేసిండో ఆ ఇబ్రహీం అనే వ్యక్తిని వెంటనే కస్టడీలో తీసుకొని వీలైనంత తొందరగా చర్యలు చేపట్టి తనని ఉరి శిక్ష చేయాలని చెప్పి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా భాగ్యనగరంలో ఉన్నటువంటి గోశాలలు, గోవధశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే బంద్ చేయించాలని చెప్పి ఈ సందర్భంగా బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ ఉంది. మరి మళ్ళీ వచ్చే కాలంలో కూడా ఇదే విధంగా పునరావృతం అయితే ఊరుకునే లేదు. ఖబర్దార్. గతంలో కూడా గత సంవత్సరం భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా మన భాగ్యనగరంలో, హైదరాబాద్లో ఉన్నటువంటి ఏరియాలో చాలా గుళ్ళ మీద కూడా దాడి జరిగినాయి గత సంవత్సరం. ఈ సంవత్సరం గుళ్ళ మీద కాకుండా వ్యక్తుల మీద, ఎవరైతే ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారో, ఎవరైతే గోమాత కోసం పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యక్షంగా దాడులకు దిగుతూ ఉన్నారు. గతంలో కూడా మొన్నటికి మొన్న సిద్దిపేటలో కూడా గోరక్ష చేసేటువంటి యువకుల మీద మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకుల మీద కూడా దాడి జరిగింది. అదేవిధంగా మొన్న 22వ తారీఖు మరీ బహిరంగంగా తుపాకులు పట్టుకొని వచ్చి కూడా దాడులు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఇలా అందరూ కూడా విచ్చలవిడిగా గన్నులు పట్టుకొని వస్తూ ఉంటే, నిర్లక్ష్యంగా చేస్తూ ఉంటే మీరందరూ కూడా నిర్ణయం తీసుకోకపోతే మాకు అప్ప చెప్పండి. బజరంగ్ దళ్ మైదానంలోకి వస్తే ఖబర్దార్, బజరంగ్ దళ్లో కూడా అన్ని శిక్షలు తీసుకొని మేము సిద్ధంగా ఉన్నాం. మేము కూడా వాళ్ళలాగా ప్రభుత్వాన్ని మా చేతిలో తీసుకోవాలంటే ఎక్కువ టైం పట్టదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళొకసారి ఈ దాడులు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ దీన్ని తీవ్ర పరిస్థితిలో ఖండిస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ జై గోమాత,
జై గోమాత.
ఖబర్దార్ ఎంఐఎం తొత్తులారా, ఖబర్దార్ పాకిస్తాన్ తొత్తులారా, ఖబర్దార్ పాకిస్తాన్ తొత్తులారా, జై గోమాత, జై గోమాత.